హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మొదటగా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయాలనిపిస్తుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ ఏమంటే ఈరోజు వ్లాగ్ ఏమంటే
జీడిపప్పు చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. దాంట్లోకి పప్పుల్సు అయితే చేస్తా ఉన్నాను కలుపుకునేదానికి. ఈ వీడియో అంటే జీడిపప్పు చికెన్ ఫ్రై ఈ వీడియోకి ముందైతే పెట్టున్నాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి, లైక్ చేయండి.
ఈ ఎండలకి వంటింట్లో ఉండి వంట చేయాలంటే మాత్రం చెమటలు గారిపోతూ ఉన్నాయి. అసలు ఈ పొయ్యి శాఖన వంటలు చేయలేకపోతా ఉన్నాం అసలు ఫ్రెండ్స్. చెమటలు కారిపోతూ ఉన్నాయి ఒక పక్క నుంచి. అసలు వంట చేయకుండా ఉండాలనిపిస్తూ ఉంది, కానీ ఆ టైంకి ఆకలి ఉండలేము. మా స్నూపీ ఏమంటే చూడండి ఎట్లా కూర్చొని ఉందో. చికెన్ కదా, చికెన్ అయ్యేసరికి ఇలా కూర్చునేస్తుంది, నాకు అన్నం పెట్టుమా అని అనేసి. ఇంకా చికెన్ ఉడికిపోయింది కదా, ఇంక కూర్చునేస్తుంది అన్నం పెట్టు అని అనేసి. ఇంకా నా వంట అయిపోయిన తర్వాత పెట్టేస్తాను. వంట ముందే కూడా పెట్టేస్తాను. ఒకసారి ఆకలికి ఇట్లా వచ్చి కూర్చునేసి పెట్టుమా అన్నము అని అంటే తిరుగుతుంటుంది. తర్వాత పెట్టేస్తాను. ఈ వంట అవ్వకముందే పెట్టేస్తాను. చూడండి అటు చూస్తూ ఉంది నా సాయి. పప్పుల్స్కి
జీడిపప్పు కర్రీ. పప్పుల్స్కి ఉడకబెట్టేసి ఇట్లా పెట్టేసుకున్నాను. ఇంకెన్ని ఇచ్చేసి తిరగమాత వేసుకోవాలి. ఇవేమంటే మా అల్లుడు తెచ్చాడు తాటికాయలు. ఇలాగా ముంజులు అయితే తీసేసి ఇట్లా పెట్టేశాడు. ఈ మొన్న మాడి తోటకి వెళ్ళాం కదా, ఈ కాయలు అయితే ఇచ్చాడు మొత్తం మా చెల్లెలు కొడుకు. చాలా బాగుండాయి. ఈ కాలంలో కూడా ఈ కాయ అయితే చాలా తీయగా ఉంది. ఇంకొక కాయ కోసుకొని ఇందాకే తిన్నాము.
ఇవి తాటి ముంజలు చూస్తుంటే తినాలి అనిపిస్తుంది. ఒక పక్కన అన్నం పెట్టేసి పప్పు పెట్టేస్తున్నాను స్టవ్ పైన. ఇవి చూస్తుంటే తినేసేయాలనిపించి అందుకోసం అని కూర్చొని తింటా ఉన్నాను. మా అల్లుడైతే శుద్ధంగా తాటి ముంజలు తీసేసి ఇట్లా పెట్టేశాడు. ఈ ఎండలకి తాటి ముంజలు తింటే చాలా సలవ. అసలు సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ తాటి ముంజలు మనకి తింటే చాలా మంచిది. మీకు దొరుకుతాయా లేదా కామెంట్ చేయండి. మాకైతే దొరుకుతాయి, కానీ తాటి చెట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మా ఆయన అయితే పోయి తేడు. మా అల్లుడు పెళ్ళైనప్పటి నుంచి అయితే తెచ్చి సంవత్సరం సంవత్సరం అయితే తీసుకొని వస్తుంటాడు, తింటాము. ఇంకా మా అమ్మోళ్ళ ఇంటికి పోతే మా మరిది అట్లా తెస్తాడు, అక్కడైతే తింటాము మేము కోసుకొని. తాటి చెట్లు దగ్గరికి వెళ్ళి కోసుకొని తింటాము. మా మరిది తీసుకొని వెళ్తాడు ఆటోలో అయితే ఇసుక దిబ్బల మీదకి అట్లాగా. అక్కడైతే పోయి కోసుకొని తింటుంటాము.
ఫ్రెండ్స్, నాకు మీరు వీడియోస్ చూడండి, ఇంకా మంచిగా మాట్లాడితే మీకు లైక్స్ వ్యూస్ బాగా వస్తుంది అంటున్నారు. నేను చదువుకోలేదు, ఎక్కడికి వెళ్ళను, ఈ ఇంట్లోనే ఫ్రెండ్స్. <laughs> నేనైతే బయటికి పోయి మాట్లాడటం అట్లాగే ఉండదు. ఈ వీడియో అయినా కానీ, ఈ యూట్యూబ్లో పెట్టడం అయినా కానీ మా ఆయన్ని చాలా వరకు బతిలాడి వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. నాకు తెలిసింది ఏంటంటే అత్తగారి ఇల్లు అమ్మగారి ఇల్లు, ఇంక నాడికి పోతే ఈడికి, ఈడికి పోతే ఆడికి. నేనేమి బయటికి పోయి కూర్చోవటం మాట్లాడటం ఏం లేదు. అందుకని నాకు ఎట్లాగా మీకు తెలపాలో అర్థం కాక ఇట్లా ఉన్నాను, మాట్లాడలేను. ఎందుకనంటే వీడియోస్ చూస్తుంటాను నేను కూడా, బయట ఎవరైనా vlogs పెడితే చూస్తుంటాను నేను. కానీ అక్కడ నలుగురు ముగ్గురు ఉంటారు మాట్లాడుకునే దానికి, ఆ బిడ్డలు కానీ భర్త కానీ ఎవరైనా కానీ ఉంటారు మాట్లాడుకునే దానికి. నేను ఒక్కదాన్ని నేను వీడియోస్ తీసుకోవాలి, వంట చేసుకోవాలి, ఇట్లాగైతే ఉంటుంది నా పరిస్థితి. సరిగ్గా వస్తుందో లేదో ఇది ఒక టెన్షన్ నాకైతే, బాగా వస్తుందో లేదో, మళ్ళా మనం ఆ వంట చేసి చూపించలేము కదా, అట్లాగా ఆ టెన్షన్లో ఉంటాను నేను. కానీ యూట్యూబ్ చేయాలంటే నాకు చాలా ఇష్టము. నన్ను అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను నేను. నాకు మామూలుగా మాట్లాడటం కూడా బాగా మాట్లాడతాను, కానీ ఈ టెన్షన్ బాగా సరిగ్గా వస్తుందో లేదో అదొక టెన్షన్ అయిపోద్ది నాకైతే. నాకు ఒకరు తీస్తుంటే వీడియో నేను వాళ్ళతో మాట్లాడటం అట్లా ఉంటుంది. నేను ఒక్కదాన్ని అయిపోయేసరికి మీకు ఎట్లా తెలపాలో నా మాటలు మీకు, నా మాటలు మీకు ఎట్లా తెలపాలో అర్థం కావట్లే నాకైతే. కొంచెం టెన్షన్గా అయిపోతుంది నాకేమో. యూట్యూబ్ చేయాలంటే మాత్రం నాకు ఇష్టము, బయట వీడియోస్ కూడా చూస్తుంటాను నేను. నన్ను అర్థం చేసుకోండి. ఇంకా నేను తెలుసుకుంటాను. పెట్టి కూడా సంవత్సరం అయింది కదా, అయినా ఈ మధ్యలో కూడా ఒక 6 నెలలు అట్లా ముగిచ్చేసాను కూడా యూట్యూబ్ చేయటము. మళ్ళా ఫస్ట్ చేసి తర్వాత టెన్షన్ అంతా బాగా అయిపోయిన తర్వాత, భయం అనేది పోయిన తర్వాత ఆ వీడియో ముందు నిల్చుకోవాలంటే భయము. ఈ వీడియో తీస్తాను కదా, స్టార్ట్ చేస్తాను కదా, అది పెట్టుకోగానే నాకు టెన్షన్ వచ్చేస్తుంది, నేను సరిగ్గా మాట్లాడతానో లేదో అనేసి. కొంచెం అలవాటు అయిన తర్వాత యూట్యూబ్ తర్వాత మళ్ళా మానేస్తుంది. మానేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసింది, మళ్ళీ టెన్షన్ వచ్చేసింది, భయం, అదొక భయం. ఈ వీడియో ముందు నిల్చుకొని ఇట్లా మాట్లాడాలంటే భయము, ఈ వంట చేసుకోవాలా నేను మళ్ళీ మీకు తెలపాలి అంటే. నన్ను అర్థం చేసుకోండి. పదండి వ్లాగ్లోకి వెళ్తాము.
ఈ ఎండకైతే వంటింట్లో ఉండి వండలేకపోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, చెమట ఒక పక్కన కారిపోతూ ఉంది, బయట కొంగులు అయితే తడిసిపోతూ ఉన్నాయి. తుడుచుకొని తుడుచుకొని ఈ చెమటకి మొహం ఎర్రగా వచ్చేసి మంట వచ్చేస్తుంది. ఇంత కష్టపడి వండుతుంటే ఎండలు తినబుద్ధి కావట్లేదు. మళ్ళీ దానికి పేర్లు పెట్టేస్తారు. మళ్ళీ సాయంత్రానికి మజ్జిగ వేసుకొని పెరుగు వేసుకొని తింటారు, బాగాలేదనేస్తారు కూరలు అయితే. వద్దనంటే నేను ముందుగానే ఆపేస్తాను కదా వంట చేయటం. ఇంక నా టయానికి మాత్రం ఆకలి అంటారు, వండి పెట్టుంటే మాత్రం సగించదంటారు మా ఇంట్లో వాళ్ళు. రాత్రికి అంటే పెరిగేసుకో తింటారు. ఇది మా ఇంట్లో పరిస్థితి. ఎండకు ఈ సెగకు మాత్రం నన్ను ఈ పొయ్యిలో మార్చి పెట్టేస్తారు మా ఇంట్లో వాళ్ళు. సాయంత్రం అన్నం వద్దని కూడా చెప్పరు, అడిగితేమో వండు అంటారు, వండి నాకేమంటే వద్దంటారు, ఇంకా అన్నం తినరు. ఇంక ఇలాగా అవుతుంటుంది నాకు. నన్ను మాత్రం ఈ పొయ్యికి దగ్గర మాత్రం ఉడకబెడుతుంటారు మా ఇంట్లో వాళ్ళు. చికెన్ ఫ్రై చేస్తా ఉన్నాను అండి. మా పాప పోయి మా ఆయన్ని మా అబ్బాయిని తీసుకొని వచ్చేసింది. ఎందుకంటే నేను అన్నం వండమని చెప్పాను కదా, అన్నం వండమంటారు, ఇట్లాగా వరదాగా చేస్తారు అన్నం వండమని నన్ను పొయ్యి కాడని చెప్పి అన్నాను కదా, పోయి మా పాప పోయి తీసుకొని వచ్చేసింది. మా పాప పోయి తీసుకొని వచ్చేసింది వాళ్ళ నాన్ని వాళ్ళ అన్నని. నేను ఇక్కడ వీడియో తీసి చెప్పాను కదా ఫ్రెండ్స్, అన్నం వండమంటారు వద్దు, రాత్రి అయ్యేసరికి అన్నం వద్దు అని అంటారని చెప్పి అన్నాను కదా. మా పాపిని పోయి మా ఆయన్ని మా అబ్బాయిని పోయి తీసుకొని వచ్చేసింది. అమ్మ ఇట్టా వీడియోలో చెప్పి యూట్యూబ్లో పెట్టేస్తుంది, మనం అన్నం తినమనేసి, సాయంత్రం అయితే పెరుగో లేదంటే అన్నం తినకుండా పడుకుంటున్నాం అనేసి పోయి వీడియోలో చెప్పేస్తుంది అనేసి తీసుకొని వచ్చింది వాళ్ళ ఇద్దరిని. తర్వాత వాళ్ళ వెనకాల పోయి అట్లా దబర్లు మొహానికి పెట్టేసుకొని అట్లా చేస్తూ ఉన్నారు. అది మా పరిస్థితి ఇంట్లో అట్లా చేస్తారు. వీడియో తీస్తుంటే అట్లా పెట్టుకుంటారు. ఇంక నేను ఒక్కదాన్నే కాబట్టి ఇట్లా మాట్లాడుకోవాల్సి వస్తుంది, టెన్షన్గా ఉంటుంది ఒక్కదాన్నే కాబట్టి. ఇంక నా అలా ఉంటుంది నా పరిస్థితి. ఈ ఉప్పు మిరపకాయలకి ఎండే తగలట్లేదు అసలు. ఎండలు చూడండి ఎట్లా, నిన్న పొద్దున ఇట్లానే ఉండింది, ఎండే లేదు అసలు, ఎండే లేదు, ఎండటమే లేదు ఇవి అయితే ఉప్పు మిరపకాయలు. నిన్న మధ్యాహ్నం నుంచి బాగానే వచ్చింది కానీ ఎండ ఇప్పుడైతే ఉదయం నుంచి అసలు ఎండే లేదు. మధ్యాహ్నం కూడా అయిపోతూ ఉంది, ఎండే లేదు. వాన ఎక్కడన్నా పడుతుందో ఏమో తెలియదు కానీ.
నెల్లూరులో వాన పడుతుందమ్మా.
నెల్లూరులోనా?
అది నిజమా కాదో తెలీదు.
ఇన్స్టాగ్రామ్లో పెట్టున్నారంట. నెల్లూరులో ఏమో వర్షం పడుతుందంట లైట్గా. పప్పుల్స్కి తిరగమాత వేస్తా ఉన్నాను. కొత్తిమీర వేసేసి ఇట్లా తిరగబోసేస్తాను. పప్పుల్స్ కూడా రెడీ అయిపోయింది. చికెన్ ఫ్రై ఇంక రెడీ అవ్వాలి. వేగిపోయింది చికెన్ ఫ్రై కూడా. కాజు చికెన్ ఫ్రై చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. ఫస్ట్ స్నూఫీకి జున్నుకు పెట్టేశాను, అవి తింటా ఉన్నాయి. తర్వాత మేము తినాలి, ఇంకా తినలేదు మేము. ఇంక ఫస్ట్ తినేస్తే ఇంక నల్లడించకుండా గమ్ముగా పడుకుంటాయి, అందుకని వాటికి పెట్టేస్తున్నాను. ఉప్పుమిరపకాయలు ఎండకేసున్నాను, ఎండలేదని ఉప్పుమిరపకాయలు తీసేస్తా ఉన్నాను.
ఎండలేదు, ఉప్పుమిరపకాయలు తీసేస్తా ఉన్నాను. మబ్బులేసి వాన వచ్చేలాగుంది. ఉప్పుమిరపకాయలు ఎండవు, ఇంక తీసేస్తున్నాను. ఇదండి ఉప్పుమిరపకాయలు.
ఇంక పోయి నేను తినేసి పడుకున్నాను అనుకో, ఇవన్నీ ఉప్పుమిరపకాయలు తడిసిపోతాయి. ఎండ కూడా ఎట్టు లేదు కదా అనేసి తీసేస్తా ఉన్నాను.
ఏమంటే మామిడి ఒరుగు ఈ మొన్న మా అమ్మోళ్ళ ఇంటికి పోయాను కదా, మా నాన్న తరిగి వేసాడు పాప తింటుందని. ఈ చూడబోతే పుల్లగా ఉన్నాయంట, తీగ లేవు నాన్న, తీగ లేవు మా వద్దు అని అంటుంది. ఇక ఈ కూరలో కన్నా వేసుకోవచ్చు ఈ మామిడి ఒరుగు, వంకాయ పులుసులో అలా వేసి చేసుకోవచ్చు, బాగుంటుంది. మామిడి అంటు మామిడికాయ ఇది తరిగాడు మా పాప తింటుందని.
నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.